దేవాలయంలో విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ అంటే ఏంటి? దానికి ఎందుకంత ప్రాధాన్యతని ఇస్తారు? ఇంతకీ ఆ రోజు ఏం జరుగుతుంది? దేవుడి విగ్రహాల ప్రాణ ప్రతిష్టకు ఎందుకంత ప్రాధాన్యత ఇస్తారు? ఆ రోజు ఏం చేస్తారో తెలుసుకుందాం. దేశంలోని కోట్లాది మంది ఏళ్లకు ఏళ్ల తరబడి అయోధ్యలో శ్రీరాములూరి ఆలయం కోసం ఎదురుచూస్తున్న సంగతి తెలిసిందే. వందల ఏళ్లుగా హిందువులు పలువురు ఈ ఆలయం కోసం కలలు కంటున్నారు. వారి కలను సాకారం చేస్తూ ఈ నెల ఇరవై రెండున అయోధ్యలోని రామాలయంలో ఈ నెల ఇరవై రెండున అయోధ్యలోని రామాలయంలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ అంగరంగ వైభవంగా జరిగింది. ఇందుకోసం భారీ ఎత్తున ఏర్పాట్లు కూడా జరిగాయి. హిందూ ధర్మంలోని ఆచారాల ప్రకారం ఏదైనా దేవాలయంలో దేవుని విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చాలా ప్రాముఖ్యతతో కూడుకుంది. దానికి తగ్గట్లే ఆలయానికి పేరు ప్రఖ్యాతులు ఉంటాయన్నది నమ్మకం. ఆలయంలో విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేయకుంటే దేవుని ఆరాధన అసంపూర్ణమవుతుందని చెబుతారు. ఏదైనా ఆలయంలో విగ్రహాన్ని ప్రతిష్ఠించే సమయంలో ప్రాణప్రతిష్ఠ అన్నది చాలా చాలా ముఖ్యమని వేదాలు చెబుతున్నాయి. విగ్రహాలను ప్రాణప్రతిష్ఠ చేసేటప్పుడు వాటికి శక్తి రావడానికి వివిధ రకాల హోమాలు, యజ్ఞాలు, జపాలు, పూజలు, వాస్తు పూజలు, ఇతర పూజలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. విగ్రహాల్లోని ప్రాణం అనే శక్తిని ప్రత్యేక పూజల ద్వారా ఆవాహన చేస్తారు. అప్పటి నుంచి రోజు పూజలు చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పించడంతో క్రమేణా శక్తి పెరిగి భక్తుల కోరికలు తీరుస్తాడని పురాణాలు చెబుతున్నాయి. దేవాలయంలో పూజలు చేసే పద్ధతిలోనే చేయాల్సి ఉంటుంది. అప్పటి వరకు విగ్రహంగా ఉన్న దానికి జీవం పోయటాన్ని ప్రాణప్రతిష్ఠగా పేర్కొంటారు. ప్రాణ్ అనే పదానికి ప్రాణశక్తి అని, ప్రతిష్ఠ అనే పదానికి స్థాపన అని అర్థం. సింపుల్గా చెప్పాలంటే ప్రాణప్రతిష్ఠ అంటే విగ్రహానికి ప్రాణం పోయడం, లేదంటే సదరు దేవతను విగ్రహంలోకి ఆహ్వానించడంగా అర్థం చేసుకోవాలి. ప్రాణ ప్రతిష్టకు ముందు ఏ విగ్రహం కూడా పూజకు అర్హత ఉండదు. రాయిని లేదంటే లోహాన్ని విగ్రహం తయారీకి ఉపయోగిస్తారు. వాటిని చేతులతోనూ కాళ్ళతోనూ ముట్టుకోవాల్సి వస్తుంది. మరి అలాంటప్పుడు దేవుడి విగ్రహం అపవిత్రమవుతుంది. విగ్రహాన్ని చెక్కేటప్పుడు శిల్పులు రూపాన్ని మాత్రమే తీసుకుంటారు తప్పించి ఆ విగ్రహంలో ప్రాణం ఉండదని, అందుకే దాన్ని విగ్రహంగా మలిచిన తర్వాత ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని సంప్రదాయబద్ధంగా చేయాల్సి ఉంటుంది. ప్రాణప్రతిష్ఠ ద్వారా విగ్రహంలోకి ప్రాణశక్తిని ప్రవేశపెట్టి దానిని ఆరాధనీయ దేవతా స్వరూపంగా మారుస్తారు. అప్పుడు మాత్రమే విగ్రహం పూజకు అర్హత సాధిస్తుంది. విగ్రహ రూపంలో ఉన్న దేవతామూర్తులను ఆచార వ్యవహారాలతో మంత్రాలు జపిస్తూ పూజలు చేస్తారు. ప్రాణప్రతిష్ఠ తర్వాత భగవంతుడే ఆ విగ్రహంలోకి కొలువయ్యాడని పేర్కొంటారు. అందుకే ఈ కార్యక్రమానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. శుభముహూర్తం లేదా మొక్కుబడిగా ప్రాణప్రతిష్ఠ చేసేందుకు అసలు ఒప్పుకోరు. ప్రాణప్రతిష్ఠకు ముందు ఆ విగ్రహానికి పవిత్ర గంగాజలం లేదంటే పవిత్ర నదుల నీటితో స్నానం చేయిస్తారు. ఆ తర్వాత విగ్రహానికి శుభ్రమైన వస్త్రంతో తుడిచి నూతన వస్త్రాలని ధరింపజేస్తారు. ఆ తర్వాత ఆ విగ్రహానికి స్వచ్ఛమైన శుభ ప్రదేశంలో ఉంచి గంధం పూస్తారు. తర్వాత బీజాక్షర మంత్రాలు పఠిస్తూ ఆ విగ్రహానికి ప్రాణప్రతిష్ఠను పూర్తి చేస్తారు. ఆ సమయంలో పంచోపచారాలు చేస్తూ పూజలు చేస్తారు. చివరిగా ఆ దేవత స్వరూపానికి హారతి ఇస్తారు. ఈ టైంలో దైవ రిపీట్ ఈ టైంలో దేవుడికి నైవేద్యం సమర్పిస్తారు. ఆ తర్వాత ఏ దేవుడిని ప్రతిష్ఠిస్తారో ఆ స్వామి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తారు. కార్యక్రమం పూర్తయ్యాక భక్తులకు ప్రసాదాన్ని పంపిణీ చేస్తారు.